Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to JanaTimes. Rayapati Aruna అంటే ఆంధ్రప్రదేశ్లో తెలియని వ్యక్తి అంటూ ఉండరు. ఆమె ఒక జనసేన వీర మహిళ. వీర మహిళ అనేది ఒక ఝాన్సీ రుద్రమదేవి కొనింది. ఆ తర్వాత అంత ఉన్నతమైన పదం వచ్చి అంత ఉన్నతమైన పదవి అలంకరణ చేసింది వీర మహిళగా రాయపాటి అరుణను మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జనసేన పార్టీ పుట్టినప్పటి నుంచి ఆమె పోరాడిన తీరు కానీ, ఎంతమంది నాయకులు వచ్చినా, ఎంతమంది పై పై స్థాయి నాయకులతో అయినా పోరాడి నిలబడి జనసేన పార్టీకి ఊపిరి పోసిన వ్యక్తి రాయపాటి అరుణ. ఒక సంవత్సరం క్రితము అంటే మామూలుగా పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే మహిళలపైన దాడి చేస్తే సహించము, భరించము, వరించము అని చెప్పి చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. కానీ సొంత కార్యకర్త, అసలు పార్టీకి ప్రాణం పోసిన వ్యక్తిని సంవత్సరం కిందట ఆమె పైన దాడి జరిగింది. గుండెలపైన పిడిగుద్దులు కూడా గుద్దారు. వారిని ఇంతవరకు అరెస్ట్ చేసిన పాపాన పోలేదు. వారిపైన ఎటువంటి చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. సరే, ఏవో ఆమె దెబ్బలు తినింది, పార్టీ కోసం ఏదో చేసింది, కష్టపడింది. కానీ ఆమెకిచ్చిన పార్టీలో విలువేంటి? చాలామంది జనసేన కార్యకర్తల్లో ఇది బయటికి అనలేకపోయినా కూడా లోపల లోపల మదన పడతా ఉన్నారు. ఆ పదవి ఏదో, ఆ ఎమ్మెల్సీ ఏదో నాగబాబుకి ఇచ్చే బదులు ఆ వీర మహిళకు పాపము రాయపాటి అరుణ గారికి ఇచ్చి, మీ దగ్గర నాలుగైదు శాఖలు పెట్టుకోకుండా ఒక శాఖ ఆమెకు కూడా ఇచ్చి ఉంటే చాలా మిమ్మల్ని ఉన్నతమైన వ్యక్తిగా భావించేవాళ్ళు కార్యకర్తలు కానీ మీ అభిమానులు అయితేనేమి. కష్టపడ్డ వారికి ఖాళీ కంచం, కా కాకంబుల్ స్టోరీస్ చెప్పిన వాళ్ళకు వెండి కంచం అన్నట్టు జనసేన పార్టీ తయారైందని చెప్పి చాలామంది జనసేన కార్యకర్తలు భావిస్తూ ఉన్నారు. ఇకనైనా మేల్కొని రాయపాటి అరుణకు ఒక గుర్తింపు కలిగిన మంచి స్థానం ఇస్తే, అంతేకాకుండా మహిళపైన దాడి జరిగింది, మీరు డిప్యూటీ సీఎం చేసింది మీ కార్యకర్తలు కానీ, పక్కన వైసీపీ కార్యకర్తలు కానీ, టీడీపీ వారు కానీ, ఎవరైనా కానీ వారికి కఠినంగా శిక్షించాల. ఒక మహిళపై దాడిని ఖండించాల్సిన అవసరం పూర్తి స్థాయిలో మీకుంది. ఏదో తూతూ మంత్రంగా ఆ రోజు అటాపోయి కేసులు పెట్టుకొని బయటకు వచ్చేసి షర్ట్ కాలర్ ఎగరేసి తిరుగుతూ ఉన్నారు. వారిని శిక్షించాల్సిన బాధ్యత కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఉంది చట్ట ప్రకారం.
ఒక ఒక వీర మహిళ పైన దాడి జరిగితేనే మీరు చూసి చూడనట్టున్నారంటే ఇంకా ఆంధ్రప్రదేశ్లో law and order law and order పరిస్థితి అంటే బాగా చూస్తూ ఉన్నారు మినిస్టర్ గారు, చాలా బాగుంది హోమ్ మినిస్టర్ గారు పనితీరు కానీ అంతా ఇటీవల మనం అన్నీ చూస్తూ వచ్చాం కాబట్టి ఇంకా ఆమె గురించి మనం అప్రస్తుతం మాట్లాడడం. కానీ మీ వింగు మీరు ఎంతవరకు ఇది చేస్తూ ఉన్నారు? ఇటీవల పిఠా పిఠాపురంలో దళితుల గ్రామ బహిష్కరణ, అసలు మనం ఎక్కడున్నాం? ఆ మహానుభావుడు బాబా సారీ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఎంతవరకు మనం గౌరవిస్తా ఉన్నాం? ఎక్కడుంది గౌరవం అసలు? ఎప్పుడో పురాతన కాలంలో ఉన్నామా, లేదంటే ఈ యుగంలో ఉన్నామా, పాతరాతి యుగంలో ఉన్నామా? డిప్యూటీ సీఎం గారు ఇకనైనా మనసు పెట్టి ఆ పిఠాపురంలో ఈ వర్గ విభేదాలు లేకుండా, ప్లస్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి పాపం ఎస్సీలు ఎస్టీలు అని చెప్పి వాళ్ళంత నీచ స్థాయికి గ్రామ బహిష్కరణ చేసి హోటల్లో టీ ఇవ్వమంటారు, టిఫిన్ అంగట్లో టిఫిన్ పెట్టమంటారు, కిరాణా షాప్లో కిరాణా ఇవ్వమంటారు. అంత నీచంగా సంస్కృతి తయారైపోయింది అక్కడ. ఇకనైనా మీరు ఎంటర్ అయ్యి పిఠాపురంలో అటువంటి సమస్యలన్నీ తీర్చి రాయపాటి అరుణకు న్యాయం చేయగలిగితేనే మీకు జనసేన కార్యకర్తల్లో అయితేమి నాయకుల్లో అయితేనే సముచిత స్థానం ఉంటుందని చెప్పి చాలామంది జనసేన కార్యకర్తలు కోరుకుంటా ఉన్నారు.